హలో అండి, ఇక్కడ చూపిస్తుంది అయితే alekhya chitti pickles తాలూకా లేబుల్ అండి. ఇక్కడ ఎక్కడ కూడా మ్యానుఫ్యాక్చర్ డేట్, ఎక్స్పైరీ డేట్ కనిపించదు, చెక్ చేసుకోండి. నేను టూ పికిల్స్ కొంటే ఒకదాని మీదే లేబుల్ ఉందండి, ఇంకో ప్యాకెట్ మీద అయితే అసలు ఏం లేదండి, ఒక నేమే ఉంది. వాళ్ళ పచ్చళ్ళ కోసం నేను ఇంకా వీడియోస్ చేయ చేయదలుచుకోలేదండి, చేయను అనుకున్నాను. కానీ కామెంట్లు వరస్ట్గా పెట్టి, పెయిడ్ బ్యాచ్ ఎవరో నాకు తెలియదు కానీ వరస్ట్గా పెట్టి నన్ను కావాలని రెచ్చగొడుతున్నారు. నెగిటివ్ కామెంట్స్ని నేను తీసుకుంటాను, ఎంతవరకు తీసుకుంటాను తీసుకుంటున్నాను. కానీ కావాలని నువ్వు ఎంత డబ్బులు తీసుకున్నావు, నువ్వు బ్రోకరు, తొక్క తోలు అంటే మాత్రం వాళ్ళకి ఇదే అండి చెప్పు దెబ్బతో కొట్టినట్టు సమాధానం. లేబుల్ లేదు. మీరు అనొచ్చు అలాంటివి ఎందుకు కొన్నారని, కానీ నేను కొన్నాకే కదండి నాకు తెలిసింది దీని మీద ఒక లేబుల్ లేదు, ఒక మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు, ఒక ఎక్స్పైర్ డేట్ లేదు. ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏం కావాలండి? హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేను కూడా పర్లేదండి, బాగానే ఉన్నాను. నేను alekhya chitti pickles review చేశాను, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు. అంత కాస్ట్ పెట్టి పికిల్స్ కొన్ కొంటున్నప్పుడు అందులో అంత క్వాలిటీ అంత క్వాంటిటీ లేనప్పుడు ఇంకా జనాలకి నష్టమే కదా అండి. ఇక్కడ చూడండి, ఇది గోంగూర ప్రాన్ పికిల్ అండి. దీని మీద కనీసం మ్యానుఫ్యాక్చర్ డేట్ కూడా ఉండదు, ఎక్స్పైర్ డేట్ కూడా ఉండదు. దీన్ని నేను పక్కన క్లియర్గా ఫోటో పెడతాను. అండ్ ఇదైతే ఫిష్ పికిల్ అండి. దీని మీద కనీసం లేబుల్ కూడా లేదు, ఇంగ్రీడియంట్స్ లేవు. ఏమనుకోవాలండి? అప్పుడు మీరు అనొచ్చు ఒక ప్యాకెట్ మీద ఉంది కదా అని. నిజమే, ఒక ప్యాకెట్ మీద ఉంది. మరి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ డేటు అలాగే ఎక్స్పైర్ డేటు ఎందుకు లేవు? ఉండాలి కదా. ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి ఒక పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ చిప్స్ ప్యాకెట్ కొంటే మనకి ఇస్తారు కదా డేటు పది రూపాయల ప్యాకెట్కి. మరి ఇది పదిహేను వందలు పెట్టి కొన్నానండి ఒకటి, పదిహేను వందల పద్నాలుగు వందల యాభై పెట్టి కొన్నాను. ఇది ప్రాన్స్, గోంగూర ప్రాన్స్ పదిహేను వందలు పెట్టి కొన్నాను. ఫిష్ ఈ రెండు కూడా హాఫ్ కేజీలే, హాఫ్ కేజీలే నాకు అంత రేటుకి వచ్చాయి. కొన్నప్పుడు మరి నాకు అడిగే హక్కు ఉంటుంది కదండి. చెత్త కామెంట్లు పెట్టే బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం పెడుతున్నాను, వాళ్ళకి కళ్ళు తెరుచుకుంటాయని పెడుతున్నాను. అంటే కావాలని బ్యాట్ చేస్తున్నాను అంటున్నారు కదా, కావాలని బ్యాట్ చేస్తే ఎందుకండి బ్యాట్ చేయాలి? ఏం అవసరం నాకు? వాళ్ళేం నాకు శత్రువులు కారు, అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, ఓకేనా? నేను కొన్న డబ్బులకే నేను చేస్తున్నాను. నేను ఇది వీడియో కూడా నేను చేయననే వదిలేశాను. వదిలేస్తే కామెంట్స్లో బూతులు తిట్టి ఇష్టం వచ్చినట్లు పేలి, అంటే నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, దా దాన్ని టచ్ చేస్తే నేను ఎందుకు ఊరుకోవాలండి? నేను ఊరుకోను. నేను నిజం చెప్పాను, నీతిగా నిజాయితీగా నిజం చెప్పాను. ఎవరికో నచ్చకపోతే అది నా తప్ప. ఆడపిల్లలు బిజినెస్ చేసుకుంటున్నారు, మీరు ఎందుకు చెడగొడుతున్నారు అని అంటున్నారు. నేను ఆడపిల్లని కాదా? నేను రెండు నెలలు కనీసం వాళ్ళకున్న సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి వాళ్ళకి లక్షల్లోనో వేలల్లోనో వస్తుందండి. నాకున్న నా ప్రజెంట్ నేను నాకు రెండు నెలలకి తొమ్మిది వేల ఐదు వందలు కొంచెం ఒక వంద అటు ఇటుగా వచ్చింది. మరి నా డబ్బు డబ్బు కాదా అండి? అండ్ కొంటున్న కస్టమర్స్ ఎవరు ఆడపిల్లలు ఉండరా కస్టమర్స్లో? వాళ్ళు సం కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కావా? మిగతా వాళ్ళందరూ పికిల్ సెల్లర్స్ ఉన్నారు కదండి, వెండర్స్, వాళ్ళందరూ అవే రేట్లు పెట్టారా? ఆ రోజు ఫిష్ పికిల్ మీరు చూసుంటే వీడియోలో అందులో ఆయిల్ ఒక వీడియోలో అలేఖ్య గారు చెప్పారు, ఫిష్ ఏదైనా పికిల్లో మేము ఆయిల్ నిండుగా అంటే లేయర్ పైన తేలినట్టుగా ఎందుకు వేస్తామంటే పికిల్ పాడవకుండా ఉండడం కోసం, పీస్ బాగుండడం కోసం అని అన్నారు. అలాంటప్పుడు ఫిష్ పికిల్లో ఎందుకు ఆయిల్ లేదు? కొంతమంది అంటున్నారు అంటే గోంగూర ప్రాన్స్ పికిల్లో ఆయిల్ ఎక్కువ ఉందని నేను చూపించాను కదా, అదంటే తప్పంట. ఈమె అంతసేపు చూపిస్తుందంటే కావాలని నెగిటివ్ చేయడానికి చూపిస్తుంది అంటున్నారు. చూపించాలి కదా అండి, మరి నిజమేంటో చూపించాలి కదా. ఎవరికి కూర్చుంటే డబ్బులు రావట్లేదండి, అందరికీ కష్టపడితేనే కష్ట డబ్బులు వస్తాయి, ఓకేనా? చూపిస్తే తప్పేముందండి? అంత ఆయిల్ ఎందుకండి? అర కేజీ ప్యాకెట్లో పావు కేజీ ఆయిల్ ఎందుకండి? ఇంకా చూస్తే ఎక్కువే ఉంటుందేమో కానీ నాకు వచ్చిన ప్యాకెట్లో తక్కువైతే ఉండదు. ఓకే, ఆయిల్ అంటే పచ్చడి పాడవకూడదు కాబట్టి ఆయిల్ ఉండాలంటున్నారు. ఓకే, నేను కూడా చాలాసార్లు పచ్చళ్ళు చేశానండి, ఆయిల్ ఫుల్గా వేసి చేస్తాం, కానీ అంత ఆయిల్ వేయం, ఓకేనా? అంత ఆయిల్ వేసినా మనకు నష్టమేం జరిగిపోదు, అంటే హెల్త్ పరంగా నష్టమేం జరగకపోవచ్చు మనం ఆయిల్ వంపేస్తే, ఆయిల్ వంపేసి పీసెస్ తింటే. కానీ నేను పెట్టిన డబ్బులకి ఆయిలే వచ్చిందండి నాకు, పీసెస్ ఏం రాలే. పీసెస్ కంటే ఎక్కువ, గ్రేవీ కంటే ఎక్కువ ఆయిలే వచ్చింది. ఇప్పుడు ఫిష్ పికిల్ దగ్గరికి రండి. మరి ఫిష్ పికిల్ కూడా నాన్ వెజ్జే కదా. ఇంకా చెప్పాలంటే అది అంత గట్టిగా కూడా ఫ్రై చేయరు, చాలా స్మూత్గా ఉంది. స్మూత్గా ఉన్నప్పుడు అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అలాంటప్పుడు ఫిష్ పికిల్లో ఆయిల్ మంచిగా ఉండాలి కదా, అందులో ఎందుకు లేదు అసలు? అట్లీస్ట్ పై లేయర్లో కూడా తేలట్లేదు ఆయిల్. మరి రెండు పికిల్స్కి ఎందుకు అంత తేడా ఉంది? మీరు చూడండి నా వీడియోలో చూసి రండి, కావాలంటే ఎవరైనా చూడని వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే నేను పెట్టిన ఫస్ట్ రివ్యూ వీడియో చూసి రండి, చూపించాను అక్కడే. బాక్స్ వచ్చిన వెంటనే కవర్స్ ఓపెన్ చేసి చూపించాను. నేను ఎవరిని కావాలని బ్లేమ్ చేయట్లేదండి, కానీ కావాలని పని కట్టుకొని నన్ను బ్లేమ్ చేయాలని, నన్ను ఏమంటారు బ్యాడ్ చేయాలని చూస్తే నేను ఉన్న నిజాలు నిజాలే చూపిస్తున్నానండి. ఇదిగోండి, లేబుల్ లేదండి, మ్యానుఫ్యాక్చర్ డేట్ ఏది, ఎక్స్పైర్ డేట్ ఏది? ఇప్పుడు నాకు ఎవరైతే కామెంట్స్ చేసి ఆడపిల్లల బిజినెస్ని కావాలని చెడగొడుతున్నారు అంటున్నారో సమాధానం చెప్పండి. ఏది? పదిహేను వందలు పెట్టి కొన్న పికిల్కి ఎక్స్పైర్ డేటు, మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉండాలా లేదా? అండ్ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇంగ్రీడియంట్స్. ఇంగ్రీడియంట్స్ దీనిలో రాశారు, దేనికి? ప్రాన్స్ అండ్ గోంగూర ప్రాన్స్కి. మరి ఫిష్ పికిల్లో ఏం ఇంగ్రీడియంట్స్ వేసారో తెలియాలి కదా అండి, మాకు కొన్న వాళ్ళకి తెలియాలి కదా. ఇవన్నీ ఇంకా నేను ఆ రోజు ఆ వీడియోలో చెప్పలేదండి. నేను జస్ట్ టేస్ట్ ఎలా ఉంది, అంటే ఆయిల్ ఎక్కువ ఉంది ఇదే చెప్పాను తప్పితే ఈ అవకతవకలు ఏం చెప్పలే నేను ఆ రోజు. వీడియోలో జెన్యున్గా చెప్పినా సరే కావాలనే బ్యాడ్ చేయడం కోసం పెయిడ్ బ్యాచ్లు ఉంటాయి చూడండి, ఆ బ్యాచ్లు ఇలా మాట్లాడుతుంటే ఇంకా బాధేసి, బాబు కళ్ళు తెరవండిరా బాబు, మీరు సపోర్ట్ చేయండి, ఎవరినైనా అభిమానిస్తే సపోర్ట్ చేయండి, కానీ ఆ సపోర్ట్లో ఒక నీతి నిజాయితీ ఉంచండి, ఓకేనా? ఊరికే ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి, తెలియకుండా మాట్లాడకండి. నాకు కామెంట్స్లో కూడా అడిగారు ఒకరిద్దరు, అక్క మాకు లేబుల్స్ లేబుల్స్ మీద మ్యానుఫ్యాక్చర్ డేట్ ఎక్స్పైర్ డేట్ లేదక్క, మీకు ఉందా ఒకసారి చెప్పండి అని. అందుకే నేను ఇది పర్టికులర్గా చూపిస్తున్నాను. టెన్ రూపీస్ ప్యాకెట్కి కూడా మార్కెట్లో బిస్కెట్ ప్యాకెట్కైనా చిప్స్ ప్యాకెట్కైనా ఉంటుంది కదా అండి మ్యానుఫ్యాక్చర్ డేటు అలాగే ఎక్స్పైర్ డేటు. మరి నేను పదిహేను వందలు పెట్టి మీ దగ్గర పికిల్ కొన్నప్పుడు దీని మీద ఎందుకు లేదో ఒకసారి మీరు చెప్పండి, ఓకేనా? నేను ఇది మీకు రెస్పెక్ట్ఫుల్గానే అడుగుతున్నాను. దీన్ని మళ్ళీ ఎవరో ఎదవలు కామెంట్ చేస్తే కళ్ళు మూసుకుపోయిన కళ్ళు మూసుకుపోయిన కబోదులో కమోదులో కమోడ్లో ఏమో నాకు తెలియదు. చెప్పాలంటే కమోడ్ల కంటే కూడా కమోడ్లైనా యూజ్ అవుతాయి కానీ వీళ్ళు దేనికి యూజ్ అవ్వరు అనమాట అలాంటి ఎదవలు. ఒక ఒకడేమని పెట్టాడంటే, ఆడు అసలు మనిషో పశువు కూడా తెలియదండి. అంటే యూట్యూబ్లోకి ఇన్స్టాగ్రామ్లోకి రాగానే అమ్మాయిలు అందాలు చూడడానికే వస్తాడో ఏంటో మరాడు. వాడు అన్నాడు, నువ్వు alekhya chitti pickles వర్త్ కాదు, నువ్వు పెట్టిన మనీకి వర్త్ కాదని అంటున్నావు కదా అని చెప్తున్నావు కదా, మరి నీ మొహం మాకు వీడియోలో కనిపిస్తుంది, నీ మొహం వర్తేనా అని అడుగుతున్నాడు. నేను వాడికి చెప్తున్నాను, నువ్వు నీ అమ్మని వెళ్ళి అడుగురా, నువ్వు నీ అమ్మని వెళ్ళి అడుగు, అమ్మ అమ్మ ఇలా చెప్పింది, అమ్మాయి పికిల్ కొన్నదంట, ఇలా అయిందంట చెప్పింది, అమ్మాయి మొహం నాకు కనిపిస్తుంది, అమ్మాయికి ఇలా అడిగాను, నేను చేసింది మంచి పనా చెడ్డ పనా అని అడుగు నీ అమ్మని. అప్పుడు నీ అమ్మ నీకేం చెప్తుందో అప్పుడు నువ్వు అదే వచ్చి కామెంట్లో పెట్టు, ఓకేనా? సంస్కారవంతంగా పెంచిన వాళ్ళు ఎవరైనా సరే నువ్వు పెట్టిన కామెంట్కి చెప్పు తీసుకొని కొడతారు, ఓకేనా? ఇప్పుడు నీకు అంటే నీకు అందంగా కనిపించాలంటే ఇప్పుడు నేను ఎక్స్పోజింగ్లు చేసేయాలా? కొంతమంది ఇన్స్టాగ్రామ్స్లో యూట్యూబ్లో చాలామంది ఉంటారు అమ్మాయిలు, మరి వాళ్ళకి అమ్మా నాన్నలు అంటే నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళ ఇష్టం. కానీ ఒక్కటి ఆలోచించాలండి వీడియోస్ చేసేటప్పుడు, వాళ్ళు చేసే వీడియోస్ వాళ్ళ పేరెంట్స్తో కలిసి చూడగలరా అండి? చూడగలిగిన రోజున కరెక్టే చూడగలరు అని మీకు అనిపిస్తే, మీ మనసు కనిపిస్తే చెయ్యండి. నా ఫేస్తో నీకేంట్రా ప్రాబ్లం, నీకు నచ్చకపోతే మానేసాయి, నిన్ను ఎవడు బతిమాలాడు నా వీడియో చూడమని? మీకు పద్ధతిగా చే వీడియోలు చేసే వాళ్ళు నచ్చర్రా, అన్నీ ఇప్పుకొని తిరిగే వాళ్ళైతే మీకు కావాలి. చూడండి, చూసి వదిలేయండి. చూసి చెడిపోయి కనిపించే ఆడవాళ్ళందరినీ కుక్కల్లాగా ఏదో అన్నట్టు కుక్క బుద్ధి అంటారు కదా, దాన్ని చూపించుకోకండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తే చేయండి ఎవరినైనా సరే. ఇప్పుడు నన్ను నన్ను చేసేవాళ్ళు నన్ను చెయ్యండి. నన్ను సపోర్ట్ చేయడం కోసం వాళ్ళని, వాళ్ళ మొహాల్ని, వాళ్ళ మూతుల్ని, వాళ్ళ వాళ్ళ కష్టాన్ని ఎక్కిరించకండి, ఓకేనా? బ్యాడ్ చేయకండి. అలాగే వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు నా దగ్గరకు వచ్చి చెత్త చెత్త కామెంట్స్ పెట్టకండి.